హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసేయండి. సో my further notifications అయితే మీకు వచ్చేస్తాయి. అలానే స్టార్టింగ్ స్టార్టింగ్ నేనైతే మిమ్మల్ని పూజా రూమ్కి అయితే తీసుకెళ్ళిపోయాను. సో నేనైతే ఈరోజు sriramanavami వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మేమైతే sriramanavami చాలా సింపుల్గా అయితే చేసుకుంటామండి. నార్మల్గా దేవుడికి దీపం పెట్టేసుకొని అలాగే ప్రసాదాలు చేసేసి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తానండి. నేనైతే ప్రసాదాలు పాయసం, వడపప్పు, పానకం అయితే చేశానండి దేవుడి కోసం. అలానే దేవుడికైతే దీపం పెట్టేసి టెంకాయ కొట్టేశానండి, అంతే అండి. సో మీకు ఆల్రెడీ నేనైతే ఇది కూడా షేర్ చేశాను, sriramanavami రోజే నేను ఏమేం ప్రసాదాలు అయితే చేశానో. సో ఈరోజైతే నేను పాయసం ఎలా తయారు చేశానో మీతో కూడా షేర్ చేసుకుంటాను చూడండి. సో ఒక పాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఎంత క్వాంటిటీ పాయసం కావాలో అంత క్వాంటిటీ అయితే మీరు తీసేసుకోండి. తర్వాత ఇలాగా వేరే పాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి అయితే వేసేసానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను నెయ్యి, సో అందుకని కొంచెం గడ్డగా ఉంది. సో స్టవ్ మీద పెట్టేస్తే వెంటనే కరిగిపోతుంది. అసలే సమ్మర్ కదా, ఇంకా ఈజీగా అయితే కరిగిపోతుందండి. సో అలా నెయ్యి అయితే కరిగిన తర్వాత ముంత మామిడి పప్పు ఉంటుంది కదా, అదైతే నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటానండి. పిల్లలు తింటారు కదా, సో ఒక్కొక్క పప్పు అంటే వాళ్ళకి కష్టం. సో ఇలా అయితే స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకొని ఇలా అయితే ఫ్రై చేసేస్తూ ఉన్నానండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసేయండి. అలానే ఇప్పుడు ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసి ఫ్రై చేసేసేయండి. అలానే మీకు ఇంకా ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేయాలనిపిస్తే కూడా మీ చాయిస్ అండి, ఏ డ్రై ఫ్రూట్ అయినా వేసేసుకోవచ్చండి. మీ పిల్లలు ఏదేదైతే తింటారో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారా, ఈ రెండు అయితే ఫ్రై చేసేసిన తర్వాత నేను ఇలా సేమియాలు కూడా ఈ నెయ్యిలోనే ఫ్రై చేసేసానండి. కొంచెం నెయ్యి కొంచెం ఎక్స్ట్రా వేసేసుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుందండి. సో ఆ సేమియాలు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం పాలు ఆల్రెడీ బాయిల్ చేస్తూ ఉన్నాం కదా, అది బాయిల్ అయిన తర్వాత ఇలా అయితే యాడ్ చేసేసుకోండి. సో సేమియా వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఉడకని అవసరం లేదండి, చాలా క్విక్గా అయిపోతుంది. సో మీరైతే ఫాస్ట్గానే ఆపేసుకోండి, because ఆ పాలు ఉంటుంది కదా, ఆ వేడిలోనే సేమియా ఉడికిపోతుందండి. సో ఇప్పుడు మీకు చక్కెర ఎంత కావాలో, నేనైతే 1 కప్ సేమియాలు వేశాను. సో నేను చక్కెర చక్కెర కూడా 1 కప్ వేసానండి. ఇంకా తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువే వేసుకోండి. మా పిల్లలు కొంచెం మంచిగా షుగర్ ఉంటేనే తింటారు దీంట్లో. సో అందుకనే నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను. స్వీట్ కదా, టేస్ట్ ఉండాలి. సో అలానే మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ లాస్ట్లో అయితే యాడ్ చేసేసుకోండి. నెయ్యి మనము ఆల్రెడీ ఫుల్గా వేసామండి. సో అందుకనే నేను ఇక్కడ ఎక్కడా యాడ్ చేయట్లేదు. మీకు కావాలనిపిస్తే కూడా ఎక్స్ట్రా నెయ్యి అయితే వేసేసుకోండి. ఎక్కువసేపు అయితే ఇలా బాయిల్ చెయ్యొద్దండి, వెంటనే అయితే స్టవ్ ఆపేసుకోండి. చూస్తున్నారా, ఇదైతే మీకు ఆల్రెడీ షేర్ చేశాను. నేను ఏదేదైతే దేవుడికి పెట్టానో అవన్నీ కూడా చూపించాను. చూసారా, అదైతే పానకం అండి. అలాగే వడపప్పు, ఇదైతే పెసరపప్పు నానబెట్టేసి వాటర్ తీసేసి అలా పెట్టేయడమే. తర్వాత అయితే పాయసం అండి. సో ఇలా అయితే నేనైతే ప్రసాదాలు అయితే తయారు చేశాను. అండ్ అయిపోయిందా తర్వాత అయితే నేను చిత్రాన్నం చేశానండి. ఇంట్లో కూడా కొంచెం వర్క్ ఉంది బయట, సో అందుకనే లెమన్ రైస్ అయితే చేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి మేమైతే బయట వెళ్తూ ఉన్నామండి. ఎక్కడికి వెళ్తున్నానో చెప్తాను. చూస్తున్నారా, ఇక్కడైతే మనం లీలా మహల్ నుంచి వెళ్తూ ఉన్నామండి. ఫెస్టివల్ టైం కదా, అందరూ కలర్ఫుల్ బట్టలతో చాలా కలర్ఫుల్గా ఉన్నారు. అలాగే గుడి ముందర కూడా దేవుడిది కళ్యాణం జరుగుతుంది కదా, సీతారాముల కళ్యాణం, అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. సో మేమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే 1:30 అయిందండి. ఆ టైంకి మనము వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారా, ఇదైతే శ్రీనివాసంకి వెళ్ళే రోడ్ అండి. చాలామంది బయట వాళ్ళకి తెలిసే ఉంటుంది, అలాగే తిరుపతి వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసిన రోడ్డేలేండి ఇదంతా. బయట నుంచి వచ్చిన వాళ్ళు మెయిన్గా అక్కడికి వచ్చి రూమ్స్ అవి తీసుకుంటారు కదా కొండకి వెళ్ళడానికి, సో అందుకని చెప్పాను. అలాగే టోకెన్స్ కూడా అక్కడే కడతారు కదా. సో అలా అయితే వెళ్తూ ఉన్నాం. చూస్తున్నారా ఎండలు అయితే ఎంత ఎక్కువగా ఉందో. అలాగే ఇదైతే గంగమ్మ గుడి అండి, బస్ స్టాండ్ దగ్గర వస్తుంది కదా, జాతర టైంలో ఉంటుందండి. ఇక్కడ ఫుల్ రష్ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మంత్ జాతర కూడా ఉంది కదండి. సో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి తిరుపతి గంగమ్మ జాతర. అందరూ కూడా దూరం నుంచి కూడా వచ్చి చూస్తారు. సో మీకు కుదిరే ఛాన్స్ ఏదన్నా ఉంటే తిరుపతిలో రిలేటివ్స్ ఉంటే తప్పకుండా వచ్చి గంగమ్మ జాతరను అయితే చూసి వెళ్ళండి. నెక్స్ట్ మంత్ ఉంటుందండి, మే 13th నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. సో ఇదైతే బిగ్ సినిమాస్ డిఆర్ మహల్ రోడ్ అండి, అటు నుంచి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఉంటుంది కదా బిగ్ సినిమాస్ థియేటర్, చాలా బాగుంటుందండి. ముందు చాలా బాగుండేది, స్టార్టింగ్లో అయితే ఇదే చాలా పెద్ద థియేటర్. అంటే మేము చదువుకునే టైంలో ఇది చాలా పెద్ద థియేటర్ అనమాట. మంచిగా వచ్చి సినిమాలు అయితే చూసేవాళ్ళం, ఎప్పుడో లేండి అది కూడా. సో అటు వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి చూపిస్తున్నా కదా, ఇదే అండి బిగ్ సినిమాస్. సో నేను ఎక్కడికి వెళ్తానో చెప్పలేదు కదా. మేమైతే మోక్ష లాస్ట్ ఉగాది రోజు రాసింది కదా ఎగ్జామ్ స్కాలర్షిప్ టెస్ట్ వీసాట్. సో దాని రిజల్ట్ అయితే వచ్చేసిందండి. సో అక్కడికి రమ్మని చెప్పారు, ఈ సర్టిఫికేట్స్ మెడల్ తీసేసుకొని వెళ్ళడానికి రమ్మన్నారు. సో మోక్షకైతే థర్డ్ వచ్చిందండి. అంటే first gold, next silver, next bronze. So మోక్షకి bronze అయితే వచ్చింది. అలాగే 88.89% అయితే వచ్చిందండి. అలానే వాళ్ళు స్కాలర్షిప్ కూడా ఇచ్చారు.
వాళ్ళ స్కూల్లోనే జాయిన్ అయితే 33% అయితే ఫీజు అయితే లెస్ చేస్తారండి. సో డిస్కౌంట్ కూడా వచ్చింది. సో ఇలా అయితే చాలామంది పిల్లలే ఉన్నారండి. వాళ్ళందరూ కూడా వచ్చారు. మధ్యాహ్నం ఎండగా అయితే కూడా అందరూ అయితే వచ్చారండి. అందరికీ ఇలా సర్టిఫికేట్స్ అయితే ఇచ్చారు. మోక్ష హాలిడేస్ టైంలో ఎగ్జామ్ పెట్టారు కదా, సో తను ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఊరికే వెళ్ళింది, రాసేసింది, వచ్చేసిందండి. సో ఇంకొంచెం ప్రిపేర్ అంటే ఇంకొంచెం మంచిగా వచ్చి ఉండేదేమో. సో ఇదే అండి వ్లాగ్.
video ఎలా ఉందండి? video నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే ఛాన్స్ ఉందండి. So please like, share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా నా ఛానల్ని షేర్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog.